అందరికీ నమస్కారం. ముందుగా వేదిక మీద ఉన్నటువంటి డిఆర్ఎం రామకృష్ణ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు సాంబయ్య గారు, మిత్రులు జయప్రకాష్ గారు, నరేంద్ర కుమార్ గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మిగతా రైల్వే శాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు, ప్రియమైనటువంటి పత్రికా విలేకరులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరి సోదరిమణులు అందరికీ మరి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడ నుంచి మూడు రైళ్లను మనం ప్రారంభించుకుంటున్నాము. ఒకటి నర్సాపూర్ నుంచి హుబ్లీ వరకు ఒక ట్రైన్ కనెక్టివిటీని ఈరోజు ఏర్పాటు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు గుంటూరు నుంచి విశాఖపట్నం వరకు మరి కొద్దిసేపు మనమే ఇక్కడ ఆ ట్రైన్ మనం ప్రారంభించుకోబోతున్నాం. ఇది కాకుండా నంద్యాల నుంచి రేణిగుంట వరకు మరొక ట్రైన్ను కూడా మరి పొడిగించుకోబోతున్నాం. ఈ మూడు రైళ్లను ఈరోజు మనం ప్రారంభించుకుంటున్న విషయము మీకు అందరికీ తెలుసు. ఈ యొక్క గుంటూరు నుండి ఏదైతే మనం ఈరోజు విశాఖపట్నము రైలు ఏర్పాటు చేసుకుంటున్నామో దీని కారణంగా మరి గుంటూరు ప్రజలకు విశాఖపట్నం వెళ్ళడానికి ఎంతో ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ఇది మరి ఉదయం పూట గుంటూరు నుంచి బయలుదేరి సాయంకాలము మరి విశాఖపట్నం చేరుకుంటుంది. ఆ రకంగా ఈ రకంగా ఇది ఏసీ, నాన్ ఏసీ కూడా ఉండే విధంగా ఈ ట్రైన్లను ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా నర్సాపూర్ నుంచి హుబ్లీ వరకు వెళ్ళేటువంటి ట్రైన్ కూడా మరి ఈ యొక్క కోనసీమ జిల్లాల ప్రజలకు సంబంధించి నేరుగా కర్ణాటక వెళ్ళడానికి మరి ఈ ట్రైన్ ఉపయోగపడుతుంది. దీని ద్వారా మరి చాలా మందికి లాభం చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. అదే కాకుండా మరొక ట్రైను నంద్యాల నుంచి బయలుదేరి నేరుగా రేణిగుంట ద్వారా తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులకు కూడా ఉపయోగపడే విధంగా అది అనేకమైనటువంటి రాయలసీమకు సంబంధించినటువంటి అన్ని స్టేషన్లు ఆగుతూ రేణిగుంట చేరుకుంటుంది. ఈ మూడు ట్రైన్లు కూడా ఈరోజు మీ దగ్గర నుంచి ఇక్కడ గుంటూరు నుంచి బయలుదేరేటువంటి ట్రైను మరి ఈరోజు అనేక రకాల ముఖ్యమైనటువంటి అన్ని ప్రాంతాల్లో ఆగేటువంటి అవకాశం ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, రైల్వే శాఖ చాలా వేగవంతంగా ఈ దేశంలో రైల్వే నెట్వర్క్ పెంచేటువంటి ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాము. గత అనేక రోజుల కంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత డెడికేటెడ్ మరి ఫ్రైట్ కారిడార్స్ని ఏర్పాటు చేశాము. టోటల్ హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్ కోసం కూడా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. సంతోషం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అన్ని రైల్వే లైన్లను కూడా విద్యుదీకరణ ఆల్మోస్ట్ పూర్తయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఏపీలో ప్రస్తుతము అరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల పనులు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. సుమారు ఐదు వేల ఏడు వందల నాలుగు కిలోమీటర్లకు సంబంధించి ముప్పై రెండు ప్రాజెక్టులు ఈరోజు రైల్వే ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతున్నాయనే విషయాన్ని సందర్భంగా మనవి చేస్తున్నాను. గతంతో పోల్చి చూస్తే ఉదాహరణకు రెండు వేల పద్నాలుగులో మన రైల్వే బడ్జెట్ ఉండేది ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు ఆంధ్ర రాష్ట్రానికి. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర రైల్వే బడ్జెట్ ఈరోజు తొమ్మిది రెట్లు పెరిగి ఎనిమిది వేల నాలుగు వందల ఆరు కోట్ల రూపాయలు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి రైల్వే శాఖ ఖర్చు పెడతా ఉంది. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రంలో మూడు వందల డెబ్బై కిలోమీటర్ల కొత్త రైల్వే లైన్లు కూడా ఈరోజు పూర్తి అయిపోయిందనే విషయాన్ని సందర్భంగా మనవి చేస్తున్నాను. మరొక తొమ్మిది వందల నలభై రెండు కిలోమీటర్ల డబ్లింగ్ కానీ ట్రిప్లింగ్ కానీ అవి కూడా పనులు పూర్తవుతున్నాయనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో నేను ఇంతకుముందు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ అన్ని ట్రైన్లకు సంబంధించినటువంటి మరి ఎలక్ట్రిఫికేషన్ లైన్లు పూర్తి చేస్తున్నామనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు మరి మూడు వందల అరవై అన్మాన్డ్ లెవెల్ క్రాసింగ్ గేట్లుంటే వాటన్నిటిని కూడా ఈరోజు అన్మాన్డ్ ఉన్నటువంటి అన్నిటిని కూడా తొలగించామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మన యొక్క ఈ రాష్ట్రంలో మరి అనేక రకాలుగా ఆరు వందల ఎనభై తొమ్మిది రైల్వే ఫ్లైఓవర్స్ కానీ రైల్వే అండర్ బ్రిడ్జ్లు కానీ ఆంధ్ర రాష్ట్రంలో నిర్మాణం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ రకంగా మనం చూస్తూ ఉంటే మరి రైల్వేకి సంబంధించి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు భారత ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మన భారతదేశము ఈరోజు రైల్వే నెట్వర్క్లో ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉన్నది. మొదటి స్థానంలో అమెరికా ఉంటే, రెండో స్థానంలో చైనా ఉంటే, మూడో స్థానంలో రష్యా ఉంది. ఇప్పుడు మనం నాలుగో స్థానంలో ఉన్నాం. నాలుగవ అతిపెద్ద రైల్వే నెట్వర్క్ ఉన్నటువంటి దేశం ఈరోజు భారతదేశం అని మనం చేస్తా ఉన్నాను. వచ్చేటువంటి పది సంవత్సరాలలో భారతదేశము ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశంగా, రైల్వే నెట్వర్క్ దేశంగా ఉండాలనేదే ఈరోజు మన ఆలోచన. రైల్వే ఒక్కటే ఈరోజు భారతదేశంలోని అన్ని ప్రాంతాలను కలుపుతుంది. విభిన్న భాషలు కావచ్చు, విభిన్న ప్రాంతాలు కావచ్చు, విభిన్న అభిరుచులు కావచ్చు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు అన్ని వర్గాల ప్రజలను కలిపేటువంటి మరి రైల్వే నెట్వర్క్ దేశ సమగ్రతకు, సమైక్యతకు కూడా పనిచేసేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు ప్రతిరోజు మన భారతీయ రైల్వేలో రెండు కోట్ల మంది ప్రజలు ఈ యొక్క రైల్వేలో ప్రతిరోజు ప్రయాణం చేస్తారని మనవి చేస్తున్నాను. అంతేకాకుండా మరి ఈరోజు ప్రతి సంవత్సరం తీసుకున్నట్లయితే ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు ఈరోజు రైల్వేను ఉపయోగించి ప్రయాణం కొనసాగిస్తున్నారు. ప్రతి సంవత్సరానికి ఎనిమిది వందల మంది ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు ఈ రైల్వేను ఉపయోగించుకుంటున్నారు. ఈరోజు మనము సుమారు పన్నెండు వందల ట్రైన్లు ఈ దేశంలో ప్రయాణికుల కోసం మనము రన్ చేస్తా ఉన్నాం విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఒక ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరాన్ని తీసుకుంటే నూట యాభై ఒక్క కోట్ల టన్నుల యొక్క కార్గో అండ్ గూడ్స్ రవాణా మన యొక్క రైల్వే శాఖ మరి చేపట్టడం జరిగిందని మనం చేస్తున్నాను. నూట యాభై కోట్ల టన్నుల యొక్క ట్రాన్స్పోర్టు రైల్వే ద్వారా విజయవంతంగా జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాదు, రైల్వే ఈరోజైతే ప్రతి టికెట్ మీద, అది జనరల్ టికెట్ కానీ, అది రిజర్వ్ టికెట్ కానీ, అది ఏసీ టికెట్ కానీ, ఏ టికెట్ అయినప్పటికీ కూడా అందులో ఏదైతే రైల్వే శాఖ ఖర్చు అవుతుందో ఆ ఖర్చులో యాభై మూడు శాతము ఈరోజు సబ్సిడీ రాయితీలు ఇస్తూ ఉంది. ప్రతి ఒక్కరు మీరు కొనేటువంటి ప్రతి టికెట్ ఎంతైతే ఖర్చు అవుతుందో దాన్ని యాభై మూడు శాతం తగ్గించి రాయితీలు ఇచ్చి ఈరోజు ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి శాఖ రైల్వే శాఖ అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అత్యంత వేగవంతంగా ఈరోజు రైళ్ల అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. గతంలో మీకు తెలుసు, ప్రత్యేకమైనటువంటి రైల్వే బడ్జెట్ ఉండేది. ఎంతైతే రైల్వేల మీద ఆదాయం వస్తుందో అంతనే మీరు ఖర్చు పెట్టుకుంటని చెప్పేవారు. ప్రధానమంత్రి గారు నిర్ణయించారు, రైల్వే శాఖకు ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ఉంటే వాళ్ళ ఆదాయము, వాళ్ళ రెవెన్యూ, వాళ్ళ ఎక్స్పెండిచర్ సరిపోదనే ఉద్దేశంతో ఈరోజు రైల్వే బడ్జెట్ను కూడా కేంద్ర ప్రభుత్వ మెయిన్ బడ్జెట్, జనరల్ బడ్జెట్లో చేర్చి రైల్వేకి ఈరోజు నిధుల నిధుల కొరత లేకుండా చేయడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు అనేక రకాలుగా రైల్వే నెట్వర్క్ పెంచేటువంటి ప్రయత్నము భారత ప్రభుత్వం చేస్తూ ఉందనే విషయాన్ని ఈ సందర్భాన్ని మీకు మనవి చేస్తున్నాను. మనం ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క గత తొమ్మిది సంవత్సరాలలో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల న్యూ ట్రాక్ ఇండియాలో జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రైల్వే ట్రాకుల నిర్మాణంలో గతంతో పోల్చుస్తే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైల్వే ట్రాకుల నిర్మాణం వేగవంతమైందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు ప్రపంచంలోనే రికార్డు మా రైల్వే శాఖ అధికారులు ఈరోజు కష్టపడి every day sixteen kilometres railway track భారతదేశంలో సగటున నిర్మాణం చేస్తున్నారు. దేశంలో మొత్తం లెక్కదీస్తే సిక్స్టీన్ కిలోమీటర్స్ ఎవ్రీ డే కొత్త రైల్వే ట్రాక్ నిర్మాణం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అందులో రైల్వే లైన్ డబ్లింగ్ కావచ్చు, అదేవిధంగా బ్రాడ్గేజ్ నిర్మాణం కావచ్చు, ఎలక్ట్రిఫికేషన్ కావచ్చు, చాలా వేగవంతంగా జరుగుతూ ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారత రైల్వేలు ఎలక్ట్రిఫికేషన్ మీద సుమారు నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎలక్ట్రిఫికేషన్ కూడా పూర్తి చేశామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను అనేటువంటి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మనం చూసినట్లయితే అన్ని రకాలుగా ఇక ముందు మీరు చూశారు, మరి ఏదైతే రైల్వే రీడెవలప్మెంట్ కోసం కూడా అనేక రకాల కార్యక్రమాలు చేపట్టాం. అమృత్ భారత్ కింద ఒక వెయ్యి మూడు వందల తొమ్మిది స్టేషన్లను ఏకకాలంలో డెవలప్మెంట్ చేసేటువంటి కార్యక్రమం చేపట్టిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. వందే భారత్ ట్రైన్లు కూడా సుమారు నలభై ఒక్క వందే భారత్ రైల్వే రైల్వేకి సంబంధించినటువంటి మరి ఇండిజినస్ టెక్నాలజీస్తో ఈరోజు వాటిని డెవలప్ చేశాము. స్వదేశీ టెక్నాలజీతో రూపొందించినటువంటి సెమీ హై స్పీడ్ ట్రైన్లు నలభై ఒక్క ట్రైన్లు పూర్తి కావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ కనెక్టివిటీ తోటి హైదరాబాద్కి వెళ్ళేటువంటి రెండు ట్రైన్లు, విజయవాడ నుంచి విశాఖపట్నం ట్రైను, విజయవాడ నుంచి తిరుపతికి వెళ్ళే ట్రైను, విజయవాడ నుంచి చెన్నైకి వెళ్ళేటువంటి ట్రైను, ఈ రకంగా వందే భారత్ ట్రైన్లతో కూడా మరి ఐదు ట్రైన్లతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అనుసంధానం చేసిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు రైల్వేలో మరి గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గత ఐదు సంవత్సరాలుగా లెక్క తీసినట్లయితే రెండు లక్షల తొంభై నాలుగు వేల మంది నూతనంగా నిరుద్యోగ యువతకు రైల్వే శాఖ ఉద్యోగాలు కల్పించిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. గత పదేళ్లలో తీసుకున్నట్లయితే సుమారు ఐదు లక్షల మందికి ఒక రైల్వే శాఖలోనే లాస్ట్ టెన్ ఇయర్స్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు అనేక రకాలుగా ఈ యొక్క రైల్వే శాఖను డెవలప్మెంట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈరోజు మనము మరి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ రీజనల్గా ఉన్నటువంటి అధికారులకి అధికారాలు ఇచ్చి మరి రోడ్ ఓవర్ బ్రిడ్జెస్ కానీ, రోడ్ అండర్ బ్రిడ్జెస్ కానీ, అంటే ఆర్ఓబీస్ ఆర్యూబీస్ కానీ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ నిధుల కొరత లేకుండా ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి ప్రమాదాలు నివారించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ ఆర్ఓబీలు మరి ఆర్యూబీలు రెండు కూడా నిర్మాణం చేస్తున్నామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
అదే కాకుండా వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్, ఉదాహరణకు గుంటూరు జిల్లాలో మరి చేతి వృత్తులు కానీ కళాకారులు చేసేటువంటి ఉత్పత్తులకు కూడా మా రైల్వే స్టేషన్ వేదికగా ఈ ఉత్పత్తులు అమ్మేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గుంటూరు జిల్లాలో ఏది ప్రాముఖ్యత ఉందో అది అక్కడ ఉన్నటువంటి కళాకారులకు, చేతి వృత్తులకు, మరి ట్రైబల్ ప్రొడక్ట్స్కు, అగ్రి ప్రొడక్ట్స్కు ఈ యొక్క రైల్వే స్టేషన్లు కూడా అమ్మేటువంటి కార్యక్రమం దేశంలో చేస్తూ ఉన్నాం. ఆ రకంగా ఈరోజు ఒక వెయ్యి ఎనభై మూడు స్టేషన్లలో వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్ ద్వారా ఈరోజు నరేంద్ర మోడీ గారు కోరిన ఆకాంక్ష మేరకు ఈ ఉత్పత్తుల అమ్మకం జరుగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మీ అందరికీ కోరుతా ఉన్నాను, ఎక్కడ వెళ్ళినా కూడా, ఏ రైల్వే స్టేషన్ వెళ్ళినా కూడా ఈరోజు వైఫై మరి కనెక్టివిటీ ఇవ్వడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఏ స్టేషన్కి వెళ్ళినా ఫ్రీ వైఫై మరి హై స్పీడ్ కనెక్టివిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో ఈరోజు ఆరు వేల ఒక వంద ఎనిమిది రైల్వే స్టేషన్లలో ఉచితంగా హై స్పీడ్ వైఫై సేవలు కూడా అందిస్తా ఉన్నామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని రకాలుగా రైల్వేల అభివృద్ధి కోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది. తప్పకుండా రానున్న రోజుల్లో మరి ఈ యొక్క వందే భారత్ ట్రైన్ల కనెక్టివిటీ కావచ్చు, రైల్వే స్టేషన్లు ఆధునీకరించే కార్యక్రమం కావచ్చు, మరి ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేసే కార్యక్రమం కావచ్చు, చాలా వేగవంతంగా రైల్వే పనులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రపంచంలోనే నాలుగో స్థానంలో ఉన్నటువంటి భారతీయ రైల్వే నెట్వర్క్ రానున్న రోజుల్లో అగ్రస్థానంలో తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో కూడా మరి రైల్వే శాఖకు సంబంధించినటువంటి మా అధికారులు అంకిత భావంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. తప్పకుండా రైల్వేను మరింతగా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో పూర్తి అంకిత భావంతో ప్రయత్నం చేస్తామని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మరి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సంక్రాంతి పండుగ మన తెలుగు రాష్ట్రాలకు ఎంతో గొప్ప పండుగ, ఎంతో ఇష్టమైనటువంటి పండుగ, ఎంతో మరి అన్ని వర్గాల ప్రజలు పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు తమ సొంత గ్రామానికి వెళ్ళాలి, తమ సొంత ఊరికి వెళ్ళాలి, తమ సొంత బంధువులను కలవాలి, సొంత భూములను చూసుకోవాలి, సొంత గ్రామంలో ఉన్నటువంటి మరి తమ పంట పొలాలను చూడాలి, అక్కడ ప్రజలతో కలిసి సంక్రాంతి సంబరాలలో పాల్గొనాలనేటువంటి ఆలోచన ఈరోజు తెలుగు ప్రజల్లో వచ్చింది. ఇది చాలా సంతోషం. ఈ సంక్రాంతి పండుగ మన యొక్క జన్మనిచ్చినటువంటి గ్రామాన్ని, మనకు జన్మనిచ్చినటువంటి ప్రాంతాన్ని కలిసేటువంటి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి అటువంటి సంక్రాంతి పండుగ సందర్భంగా నేను యావత్తు తెలుగు ప్రజలకు కూడా నా తరఫున, నరేంద్ర మోడీ గారి తరఫున హృదయపూర్వకమైనటువంటి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.